హాయ్ ఫ్రెండ్స్, ఎందుకు చీర తీసుకోలేదంటాడు ధీరజ్ ప్రేమతో. మీ నాన్న డబ్బులతో నాకు చీర వద్దు. మీ నాన్న అన్న మాటలు నీకు గుర్తు లేవేమో, నాకు గుర్తు ఉన్నాయి. నాకు నీ డబ్బులతో చీర తీసిస్తే తీసుకుంటాను అంటుంది ప్రేమ. నాతో పదహైదు వందలే ఉన్నాయి, నాతో డబ్బులు లేవు అని చెప్తాడు ధీరజ్. దాంతోనే తీసివ్వు అంటుంది ప్రేమ. ఫంక్షన్కి తక్కువ డబ్బులతో చీర తీసుకుంటే ఏం బాగుంటుందే అని ధీరజ్ అంటాడు. ఏదైనా పర్వాలేదు రే, ఓసారి నువ్వే సెలెక్ట్ చేయరా అంటుంది ప్రేమ. రే నన్నా, నన్ను ఎందుకు సెలెక్ట్ చేయమంటున్నావు అంటాడు ధీరజ్. ఫస్ట్ టైం కొనిస్తున్నావు కదా, అందుకే నిన్ను సెలెక్ట్ చేయమంటున్నా అని ప్రేమ అంటుంది. ధీరజ్ ఒక శారీని సెలెక్ట్ చేసి ప్రేమకిస్తాడు. నీ మొహానికి సెలక్షనే రాదు అనుకున్నారా, బాగానే సెలెక్ట్ చేసావు అని ఆ చీరని మీద వేసుకొని మురిసిపోతూ చూసుకుంటూ ఉంటుంది ప్రేమ. చీరని ఒకవైపు ధీరజ్ని పట్టుకోమంటుంది. ధీరజ్ పట్టుకోవడంతో అక్కడ ఉన్న వాళ్ళు ధీరజ్ని చూస్తూ నవ్వుతూ ఉంటారు. నువ్వు కొన్న బోడి వెయ్యి రూపాయల చీరకి ఇంతసేపు చూసుకోవడమా రా అంటూ చీరని లాగుతాడు ధీరజ్. ఆ చీరను చుట్టుకొని ఉంటుంది ప్రేమ. ధీరజ్ చీరని లాగడంతో చీరతో పాటు ప్రేమ కూడా ధీరజ్ దగ్గరగా వస్తుంది. ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.